ఈ వీడియో ఈ వీడియోకు ప్రతిస్పందన. మీరు ముందు ఆ వీడియో చూస్తే ఇది ఇంకా బాగా అర్థమవుతుంది. లింక్ డిస్క్రిప్షన్లో ఉంది. క్లుప్తంగా ఆ వీడియో చేసిన Kamdev అనే వ్యక్తి సద్గురు జగ్గి వాసుదేవ్ను ఫేక్గా తీర్మానిస్తూ అసలు enlightenment అనేది కూడా బూటకమని నిర్ధారించాడు. నిజం చెప్పాలంటే సద్గురుపై అతని అభిప్రాయాలతో నాకు పేచీ ఏం లేదు, ఎవరి అభిప్రాయాలు వారివి. కానీ అతను enlightenment కూడా ఫేక్ అని చెప్పాడు. ఆ వాదన సాధకుల్లో అనాసక్తత పెంచే ప్రమాదం ఉంది. సాధకులకు అతి తీవ్రమైన అడ్డంకి తాము ఎంచుకున్న మార్గం పట్ల అపనమ్మకం ఏర్పడటం. అందుకే enlightenment అనేది నిజం, అది అందరూ సాధించవచ్చు అని ప్రతివాదన చేయటానికే ఈ వీడియో చేస్తున్నాను. ఈ వాదనలు నేను స్వానుభవంతో చేస్తున్నాను. Kamdev మొదటి వాదన, enlightenment is a hoax.
Enlightenment एक छल है, झूठ है, धोखाधड़ी है।
నా ప్రతివాదన, అది శుద్ధ తప్పు. నిజానికి nothing can be more real than enlightenment. ఇది బాగా అర్థం అవ్వాలంటే ఇంకో రెండు పదాలు మనం తెలుసుకోవాలి. అవి గ్లిమ్స్ అండ్ అవేకనింగ్. గ్లిమ్స్ అంటే ఒక క్షణకాలం enlightenment అనుభూతి పొందడం. ఇది దాదాపు అందరికీ అనుభవమే. ఎలాగంటారా, మీరు ఎప్పుడైనా సముద్రంలో అలలను చూస్తూ కానీ, సూర్యోదయం చూస్తూ కానీ, పసిపిల్లల నవ్వు చూస్తూ కానీ తన్మయత్వం చెందారా? అదిగో అదే గ్లిమ్స్ అంటే. ఆ తన్మయత్వానికి కారణం ఏంటంటే ఆ క్షణకాలం మిమ్మల్ని మీరు మర్చిపోవడం. మీ స్మాల్ సెల్ఫ్ పరిధిలోంచి, మీ చిన్న ఉనికి నుంచి, మీ చిన్న ప్రపంచం నుంచి, అందులో మీ కష్టాలు అన్నీ మర్చిపోయి ఇంకో పెద్ద వాస్తవంలోకి ఇమిడిపోవడం. అవేకనింగ్ అంటే ఈ స్మాల్ సెల్ఫ్ ఒక భ్రాంతి అనే సత్యం నిర్దుష్టంగా తెలియటం. అంటే ఒక అజ్ఞానపు పొర శాశ్వతంగా చీలుతుంది. ఇది చీలటంతోనే అప్పటి వరకు ఉన్న ప్రాపంచిక బాధలు ఇక బాధించవు. సైకిల్ తొక్కడం వచ్చిన తర్వాత ఇంకెప్పుడు ఎలా మర్చిపోమో, ఈ అవేకనింగ్ కలిగిన తర్వాత ఆ జ్ఞానం ఎప్పుడు అందుబాటులో ఉంటుంది. అవేకనింగ్కు పరాకాష్ట అద్వైతానుభూతి కలగటం. అంటే ఇహ పర తర తమ భేదాలన్నీ కరిగిపోయి అంతా ఒక్కటే అనే భావన కలగటం. ఆ భావనే స్థిరంగా ఉంటే అది enlightenment. అవేకనింగ్ ఒక ఘటన అయితే enlightenment ఒక ప్రాసెస్. జ్ఞానం స్థిరంగా ఉండటానికి చాలా సాధన అవసరం. ఆ సాధన ఎలా ఉండాలో స్వామి విద్యారణ్య జీవన్ముక్తి వివేక్ అనే పుస్తకంలో వివరిస్తారు. ఈ పుస్తకం అద్భుతంగా పరిచయం చేసే వీడియో లింకు కింద డిస్క్రిప్షన్లో ఇచ్చాను. సరే, Kamdev రెండో వాదన, enlightenment కోసం 50-60 ఏళ్ళు సాధన చేయాలి.
अब जो मोक्ष पाने के लिए महान महान साधु 50-50 साल साधना मेडिटेट करते हैं, वो एक साधारण बैंक एम्प्लॉय कैसे पा लेती है?
ఎన్లైటన్మెంట్కి సాధన అవసరం ఉన్నా హఠాత్తుగా పొందిన సందర్భాలు కూడా ఉన్నాయి. చాలా ప్రఖ్యాతి పొందిన ఉదంతం భగవాన్ రమణులదే. కేవలం 16 ఏళ్ల చిరుప్రాయంలో ఒక మిట్ట మధ్యాహ్నం వేళ ఆయనకు హఠాత్తుగా ఆత్మతత్వం తెలిసిపోయింది. ఇంకొక భ్రమ ఏమిటంటే బ్రహ్మజ్ఞానం కేవలం పేరు ప్రఖ్యాతులున్న గురువులకు మాత్రమే సాధ్యం అని. ఇది నిజం కాదు.
ఆత్మసాక్షాత్కారం అనేది బహు దుర్లభమే అయినా శ్రీ ఆదిశంకరులు అన్నట్టు అసాధ్యం కాదు. పేరు ప్రఖ్యాతులున్న గురువులే కాదు, ఎందరో అనామకులు, సాధారణంగా జీవించేవారు, గృహస్థులు బ్రహ్మజ్ఞానం పొందారు. Buddha at the gas pump అనే వెబ్సైట్లో ప్రపంచవ్యాప్తంగా అటువంటి వారి కథలు మనం తెలుసుకోవచ్చు. Kamdev మూడవ వాదన, ముందు జీవిద్దాము, తర్వాత enlightenment కోసం తప్పిద్దాము. వీడియో చివరిలో Kamdev ఇలా అంటారు. అతను చెప్పింది నేను తెలుగులో పారాఫ్రేజ్ చేస్తాను.
लोगों ने अपना लाइफ जीना ही छोड़ दिया और अब वे इस enlightenment के पीछे भाग रहे जो हेवनली साउंड करता है।
జనాలు జీవించడం మానేసి ఈ enlightenment అనే దానికి వెతుకుతున్నారు. నిజానికి 99% మందికి అదేంటో తెలియదు.
And to be honest 99% लोगों को मालूम भी नहीं कि ये enlightenment है क्या।
గొర్రెల మందలా గురువుల్ని ఫాలో అవుతున్నారు.
बस ये लोग भेड़ चाल का हिस्सा ना बने, हर चीज को क्वेश्चन करो।
గొర్రెలు కాకండి, ప్రశ్నించండి. నాకు తెలుసు మనం దైనందిన జీవితంలో నిమగ్నమైపోయాము, కానీ ఒక్కసారి బయటికి తొంగి చూడండి.
एंड I know हम इस समाज और परिवार के लूप में फंस चुके हैं, लेकिन अगर आप इससे थोड़ा बाहर झांक कर देखोगे तो जिंदगी बहुत खूबसूरत है।
Life is beautiful. జీవితాన్ని మించిన గిఫ్ట్ ఇంకేముంటుంది?
Life is beautiful. जिंदगी से बड़ा प्रेशियस गिफ्ट और क्या हो सकता है?
ముందు ఈ లైఫ్ను సరిగ్గా జీవిద్దాము, తర్వాత enlightenment గురించి ఆలోచిద్దాం.
पहले इसे तो ढंग से जीने की कोशिश कर लो, फिर enlightenment की सोचेंगे।
ఏమంటారు? ఇది అతనంది. ఇవి మంచి మాటలే, కానీ తెలుగులో ఒక సామెత ఉంది, ఆయనే ఉంటే మంగళెందుకని. ఎల్లప్పుడూ జీవితంలో సౌందర్యం చూడగలిగితే ఇంకా సమస్య ఏమిటి? కానీ ఎంత ప్రయత్నించినా అలా చూడలేకపోతున్నామే. ఎందుకంటే దానికి సాధన అవసరం. సాధన పరిపక్వమై ఒకవేళ enlightenment పొందితే అది సర్వరోగ నివారణి. జీవితం ఎప్పుడూ ఆనందమయంగానే ఉంటుంది. భగవాన్ రమణ ఒక మాట అన్నారు, నీ స్వీయ ఆత్మ సాక్షాత్కారమే ప్రపంచానికి నువ్వు చేయగల గొప్ప మేలు అని. అలా ఎందుకన్నారంటే, అవేకనింగ్ తర్వాత తరతమ భేదాలు ఉండవాలనుకున్నాం కదా. భేదాలు లేనప్పుడు స్వార్థం ఉండదు, స్వార్థం లేకపోతే విరోధం ఉండదు, విరోధం లేకపోతే ఉండేది శాంతి మాత్రమే. అందరూ శాంతంగా ఉంటే ప్రపంచం శాంతంగా ఉండదు. సో చివరికి చెప్పేది ఏమిటంటే, enlightenment అనేది బూటకము కాదు, అసాధ్యము కాదు. తమకే అన్నీ తెలుసు అని భ్రమ కలిగించే గురువులు, వారిని టార్గెట్ చేసే వీడియోలు మిమ్మల్ని ఏమార్చగలవో జాగ్రత్త. దైనందిన జీవితం, ఆధ్యాత్మికం మధ్య దూరాన్ని తగ్గించి అద్భుతమైన భారతీయ ఆధ్యాత్మికతను ప్రాక్టికల్గా, ఆచరణాత్మకంగా ప్రజెంట్ చేయడమే ఈ సిరీస్ లక్ష్యం. జీవిత చర్మాంకంలోనో మంచి మలిజన్మ కోసమో కాకుండా అనుదినం అన్ని రంగాల్లో మీ జీవితాన్ని మెరుగుపరుచుకోవాలనే ఆసక్తి ఉంటే ఈ ఛానల్కు సబ్స్క్రైబ్ చేసి ఈ ఆధునిక ఆధ్యాత్మికం సిరీస్ను ఫాలో కండి.